నేను మీరు మా ఎమ్మెల్యే గారు మామూలు గురించి మిమ్మల్ని అడుగుతున్నాను టిఆర్ఎస్ పార్టీతో పంచాయతీ టీఆర్ఎస్ మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాం మాకు నీళ్ళు కావాలని అడుగుతున్నాడు కావాలి అన్ని ఒక చెప్పి మళ్ళీ రెండు రోజులు అడుగుతున్నాం నీళ్ళు అడుగుతున్నా ఇస్తే రావాలని కదా మీటింగ్ లో మా నీళ్ళు రావు నీళ్ళు మా ఊరు కూడా మేము కదా అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి